కేవలం నాలుగు లక్షల యాభై వేల రూపాయలకి ఒక ఎకరా అమ్మకానికి వచ్చేసిందండి. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా పీసీపల్లి మండలంలో ఈ ల్యాండ్ ఉంటుందండి. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం మూడు ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదు, క్లియర్ టైటిల్, రిజిస్ట్రేషన్ ప్రాపర్టీ అండి. సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్ వస్తుంది. మీరు ఏదైతే వీడియో చూస్తున్నారో అదే విధంగా ప్రాపర్టీ ఉంటుందండి. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా కేవలం నాలుగు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమేనండి. బేరం అంటూ ఎక్కువ ఏమి ఉండదంటే ఏదైనా ఉంటే ఐదు పదివేలే ఉంటుంది, అంతకుమించి కూడా పెద్దగా బేరం ఏమి ఉండదు. నాలుగు లక్షల యాభై వేలు ఫైనల్ అనుకుని రండి. ఎవరైనా వచ్చేవాళ్ళు మీకు ఓకే అనుకుంటే రేటు విషయంలో రైతు దగ్గర కూర్చోబెడతానండి. టైటిల్ జెన్యూన్ ప్రాపర్టీ అండి. తార్ రోడ్లోంచి ఒక కిలోమీటర్ దూరంలో ల్యాండ్ ఉంటుంది. పొలంలోకి కారు వెళ్తుందండి. దారికంటూ కూడా ఎటువంటి ప్రాబ్లం లేదు. టైటిల్ పరంగాను ఏ ప్రాబ్లం లేదు. మూడు ఎకరాల విస్తీర్ణం గల పొలము. ప్రజెంట్ అయితే బోర్లు లేవు, ఫెన్సింగ్ కూడా లేదండి. అదేవిధంగా బోర్లు వేసుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఖచ్చితంగా వాటర్ అయితే పడుతుందండి. వాటర్ జోన్ ఏరియానే, సరౌండింగ్స్లో బోర్లు ఉన్నాయండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. దయచేసి time pass calls, enquiry calls చేయొద్దండి. జెన్యూన్ ప్రాపర్టీ అండి. బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. మూడు ఎకరాల విస్తీర్ణం గల పొలము, ప్యూర్ రెడ్ సాయిల్ అండి. చాలామంది చిన్న చిన్న బిట్లు అడుగుతున్నారు తక్కువ ప్రైస్లో. అలాంటి వాళ్ళకి మంచి అవకాశం అండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి. మూడు ఎకరాల విస్తీర్ణం గల పొలము, ఎకరా నాలుగు లక్షల యాభై వేల రూపాయలు మాత్రమే. తార్ రోడ్లో నుంచి వచ్చేసరికి కిలోమీటర్ దూరంలో ల్యాండ్ ఉంటుంది.